ఎందుకు నేనేం చేస్తానే?
నేనేం చేస్తానే, ఎద్దోల తిందాం,
మొద్దుల వందం
తిన్నాక ఎవరైనా అంటారు.
అంతే.
మా సంవత్సరం అనగానే మొత్తం పలకం చేస్తారేమరా.
పండరామని పక్కపోయి నువ్వు కూడా
మీ ఇళ్ళ పోయింది మీ అత్తాను నీ ఆకిలి వస్తాను అనరా.
నా ఆకిలి తొక్కుకుంటూనే పోతావా? నేను
నీ ఆకిలి ఆ ఊళ్ళో అటు అటు అటుమోకాన్ని నీ ఆకిలి కూడా దొక్కుతాను. ఆ రోడ్డు పోతే పోవాలి చెప్పారు.
నా బాట తొక్కేది నువ్వు వయసుకే పోవు.
నీదా బాట అన్నది. మీ ఇంటి పోటీ కూడా వస్తాను నువ్వు గందు గసలు గబ్బరు అని నీ ఆకిలి కూడా దొక్కుతలేదు. మా సంవత్సరం అనగా ఇప్పటికని చెప్తారేమరా.
అంతే.
గట్ల కదయ్యా, మన కొడుకే కొడుకు అనుకుందాం, ఆ కోడలే బిడ్డ అనుకుందాం అన్నావు.
అవునమ్మా.
ఇప్పటికప్పటికన్నా కోరిన సొమ్ము పెట్టి కోడలు తీసుకొచ్చిన కోడలు బిడ్డ కాదు, అడిగినంత వరకట్నం ఇచ్చి అల్లుడు తీసుకొచ్చిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు. నాదయ్య అలా కోడలే బిడ్డో అని అన్నావు. నువ్వో మాట అంటే నాకో మాట గుర్తుకొచ్చింది అయ్యా.
ఏం మాట అన్నావు?
మరి మనోళ్ళుగానే మరి ఊళ్ళో సావుకారమ్మ వాళ్ళ గర్భన కలిగింది ఒక్క కొడుకు. ఆ కొడుకు కలిగినాక 5 ఏళ్ళకి ఆ సావుకారి కాలం అయింది. అయ్యో మా భర్త చచ్చిపోయారని ఆ సావుకారమ్మ ఏం చేసింది, ఆ కొడుకును ఆయన కట్టం కనకట్టం చేసి ఆ కొడుకును సాది పెద్దని చేసింది.
ఏంటి?
మంచిగా ఇప్పుడు ఉపాసం ఉండి కాయ కష్టం చేసి ఆ కొడుకు భూములు సంపాదించింది, జాగలు సంపాదించింది, కొడుకును ప్రభుత్వం చేసింది.
అవును కదా.
కొడుకును ప్రభుత్వం చేసిందా?
అవును.
ఆ కొడుకు 20 ఏళ్ళ కొడుకు అయినాడు. ఆ పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేసింది. పెళ్లి చేసి మరి ఆ కోడల్ని ఎట్లా చూసుకుంటుంది? మరి ఒక బిడ్డ లెక్క చూసుకుంటాను, కోడలలో చూసుకుంటుంది.
అవును కదా.
నాకేమైనా బిడ్డలు ఉన్నారా?
లేదు.
ఇక నా కోడలు కాదు, నా కన్న బిడ్డ అని ఒక కన్న బిడ్డ కంటే మిన్నుగా చూసుకుంటుంది ఆ సావుకారమ్మ.
అవునమ్మా.
అంత ముద్దుగా చూసుకుంటుందా? ఓనాడు ఆ సావుకారమ్మకి ఆచారం తక్కువ, ఆ సావుకారమ్మ కాలం అయింది. సావుకారమ్మ కాలం అయిన వల్ల ఇక ఏం చేసింది, వాళ్ళు పలానా చచ్చిపోయినారు చూడపోరా.
పోదరమ్మా.
ఈ సావుకారమ్మ కోడలు అత్త తలాపు కూర్చున్నది. కుయ్యు అంటలేదు, కయ్యు అంటలేదు, దాని కంటికి నీరే అత్తలేదు. చూడవేన మంది అంటారు, దీనికేం పుట్టింది, పడ్డ పడ్డే ఉన్నది, దీని కంటి నీరే అత్తలేదే, కన్న బిడ్డలో చూసుకున్న దాని కంటి నీరే అత్తలేదని చూడవేన మంది అంతా అంటారు.
ఉన్నది.
చూడవేన మంది అంటే ఇది అనుకుంటాను, దీనికి మంది పాడవాడు వచ్చి చూసిన వాళ్ళు సప్లైగా ఓకే నన్ను పడ్డ పడ్డే ఉన్నదని బట్టి నాకు ఏడు వత్తలేదా, నాకు దుఃఖం వచ్చి పాడబడతలేదా అని ఏం చేసింది ఆ సావుకారమ్మ కోడలు బాగా ఆలోచించి ఆ రోడ్డు మీద పోయింది.
అంతే.
రోడ్డు మీద వాళ్ళు మన పొల్ల ముసలా రోడ్డు పంటి పోతాను, కోడలు పట్టుకొని కొయ్య అమ్మమ్మని పెడిపోతున్నాడు.
అంతే.
నేను కొయ్యబోతాను బిడ్డ అన్న. ఏ ముసలాన్న పొద్దాక ఎండలు ఏం పోతావు నువ్వు, కొయ్యబోతే ఎంత ఇస్తారంటే అజ్జడి వాటిని పెడతారు బిడ్డ అని.
అంతే.
అజ్జడి వాటిలో పొద్దాక అన్న ముసలాన్ని తోడు వాటిని ఇస్తే మా అత్తకాడ పెడుతురా అన్నది. ఎవరికైనా ఆశ కదా పాడవాడు.
ఆశే.
మరి నత్తానే అంటే ఏ తోడు వాటి వస్తానే అజ్జడి వాటిలో పొద్దాక వాడిన ఎండలు అనుకునేది కోడలు వారేసింది.
అవు.
వచ్చింది ఆ మన్నపల్లి ముసలి కోట అంతా ఆపు కూర్చున్నది. ఇక కూర్చొని ఏమని ఎడుతుంది, ఇక కూర్చొని ఎడుతుంది కదా, ఇది దానమైనాకనే ఇస్తుందో దానం కాకముందే ఇస్తుందో నావా.
ఏంది?
నవ్వా, ఇది దానమైనాక తినాలన్నా వెళ్ళొద్దా అంటదో ఏమో నవ్వా. ఓ నవ్వా, అది తానే ఇత్తదో తప్పుకే ఇత్తదో నవ్వా. దాని సోలెంత చిన్నగా ఉన్నదో నవ్వా,
బరా కొడక రోషాల పడ్డారా మనసు
దాని సోలెంత చిన్నగా అది ఏ పాటిస్తుందో దాని కూలి ఎట్లా రోజు దాని కూలి కొరకు అది ఎడతాను.
కాదా మరి?
అదే మన కడుపున పుట్టిన బిడ్డ ఎద్దులైనా గుడ్డిదైనా ఎడ్డిబాబులైనా కానీ అమ్మ నన్ను చిన్ననాడు గట్టి అరుచుకున్నావు, నన్ను రాంగ పోంగ పైలమన్నావు, నాకు కోరిన బట్టలు కొని పెట్టినవే అవ్వ అని. అగో కడుపున పుట్టిన బిడ్డ అయితే కోడి పెంటదాని కింద లేక బుక్కిన రీతిగా అయ్యా మన బిడ్డ మన బిడ్డ
ప్రాణనాథ
కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి, మన కడుపున పుట్టాలి అమ్మా నాన్నని పిలవాలి, జన్మధన్యము కావాలి. ఏ తాత ముత్మ తాతలు చేసిన పాపం మన పుట్టబట్టి పీడించవద్దు, పాప పారకం కావాలి. పుట్టిన ముందర కాలం మనకు సంతానం కావాలంటే ఇళ్ళ అన్నం మల్లల మెలకొని సురగల్ల దేవుల పూయ పోతే ఏ దేవుడన్న మెచ్చి మనకు బలమోడి కట్టడా? ఇక ధనము కోట కాడికి నాదా, ధనము మెలక రావు నాదా.
ఏయ్
ధనం మెలుకొని రాంగా కొడుకు కదా
ఏ ఆగాలి రవి ఆగు.
రవి
ఏ అడుబా రవి అడుబా
పోతారా, నిద్రపోతారా?
పట్టుకుని
ఏం కానత్తాను ఏమత్తాను,
ఓ రాజు ఇలా గుయ్య పట్టుకుంది.
కళ
ఎట్లా పోతారు?
నిన్న అటో అంటే నువ్వు ఈయన వాడివి.
ఆటో పంప్చర్ అయింది,
అయ్యో నీ నువ్వు కాలుతా.
అలా కొడుకు కూరగాయల పోతున్నాడు. ఆగా
అది ముందడి టైర్లో గాలి దిగింది, అది పోదు,
500 కిరాయి ఇస్తాము. అరే 500 కిరాయి ఇస్తాము.
అరే ఇయ్యనంగా మళ్ళీ ఎందుకే కథ
అది పోదు, అది పనిచేస్తలేదు.
ఇయ్యనా రద్దు
ఇక నాదా
నువ్వు నడిపితే నడిపి.
పూజ పోవాలంటే ఆనాడు మాత్రం నేను తన మెలుకొని రాంగ మన కత్తి రోగ కొడుకు చేతులు పెట్టి రావయ్యా. మరి నాదా నేను వెళ్ళిపోయి ఒక మేడల తయారై మన కోడలకు మేడలు పైన కోడలు చెప్పి చేస్తానయ్యా.
అరే భార్య చూడు ఏనాడుగా మన బామ నీ మాట నా మాట అన్నాడమ్మా. అమ్మా తనకోట వేడి ఏడు నాగులు 7 5 3 ఏళ్ళ ఒక్కనాడు వండి కట్టుకోరాంగ ఏనాడు కొడుకు సుభాసేన మనదడ్డమైందమ్మ. నాయనో నాకు బిడ్డ కావాలి, నీకు చెల్లె కావాలి కొడుకా, నీ కొడుకు సమాధానం చెప్పుకోని తండ్రి కానీ
మరి నా కోడలు పెట్టి పోవాలి, నా కోడలు
ఓ అయ్యా, ఓ రాజు
నేను నడ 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 సంపద నడ మీరు నడ.
రాజన్న ఏందే మీరు వెళ్ళి చిన్న మీరు రాజు లేదు. అరే మళ్ళీ మాది కానీ అంటే మీరు అటు పోవాలా, మాది ఇటు పోతే.
అయ్యో దైవమా రాజోనందన,
రాజానందాన
అయ్యో దైవమా
రాజానందాన
కోడలుగా బేటికైతేరా, కోడలుగా బేటికైతేరా ఆడే అత్త ఉన్నది.
మరి
మరి అది నా కోడలంటే కోడలే అవ్వా.
అవ్వా
అయ్యా నువ్వు ఎత్తా నేను గుర్తు వచ్చిందో ఆగు.
ఎలా అరే కొడుకా మరి కొడుకు ఈ కొడుకు మలకేసిందా
ఏం పనుడో పడు దాని పనుడు పాడదు అన్నలే చదువు ఏం లేస్తావు.
అంతే.
ఓ చిన్న దొరసాని,
ఏందే దాసి?
ఏందవని మొగుడు కాళ్ళు ఎప్పటికి ఇట్లే ఎత్తావా?
ఓ విద్య, వాడు ఒక్కటెత్తే పంటాడే, నడియామైతే గిట్ల రెండు ఎత్తనే పంటాడు వాడు.
వాడెంత లెక్క లంజ కొడుకో ఆయన నడకలు నాలుగు కొడితే ఆయన కాళ్ళు ఎత్తువాను. మళ్ళా
వాడేడ పడతారా, వాని తాగుబోతులు వచ్చే నా సాడు, వానికి మొగతనం లేదు, నాకు సుఖతనం లేదు,
మీరు ఇద్దరు ఎందుకు వస్తారా సావపోయారు
ఇల్లు చీక పడిద్దని.
వస్తారు అట్లే.
అయ్యో బా దాసి,
ఏ
ఓ ఏందవ్వా?
బాబా నీ బాంచనే ఏంది అప్పటల్లా అయింది కాదే.
ఏ మటన్లు అయిందాను
అవి ఈయన మునిగిపోనా, నేను లేవకముందే ఆకిట్ట రెండు పొద్దులు పడిచినాయి.
కాదు, రెండు బుగ్గలు.
రెండు బొగ్గులు కాదు, రెండు బుగ్గలు.
రెండు. అయ్యో దాసి, అవ్వా ఏంది వాడ పొడుగుతా మంది నా సంతులందరూ ఉడతాలుకున్నారు కాదే.
ఓ ఏందవ్వా ఏమనిపిస్తుంది?
ఓ అవ్వో, ఈ సంతులు చేయబట్టి మా అత్తతో నాకు గండం లంజముండతో
ఓ అవ్వ, మందిని సంవత్సరం అంటే నీ మక్కులు ఇరుగుతాయి ఏమనుకుంటున్నావా?
ఏముండు లంజముండ. రెండింటి వరకు నేను ఉంటే జుట్టే కొరికి ఆడ ఇంటి ముందట వాళ్ళు ఉండరు, ఇంటి వెనుక నేనుండా.
కాదు, ఇంటికన్నా పడతాం మనం. కానవ్వా, ఇంతకు ముందు మీ అత్తమ్మ వచ్చింది, ఎందుకొరకు వచ్చిందో పోదాపామమ్మా.
ఓ ఏ పోయి అడుగుదాంపా.
సరే పోదామన్నా కూడా శశిరేఖనా? చీర కట్టిన చూడవనా శ్రీగోరన్న చూడవా, చీర కట్టిన చూడవనా శ్రీగోరన్న నా టింగులల్ల చూడకుండా నన్నల్ల చూడవే. ఏం పిల్లగా, ఏం పిల్లగా, ఏం పిల్లగా రమేష్ ఎటు పోత ఉన్నవా?
పిల్లగా రమేష్ రమేష్
ఏం పిల్లగా రాయ్, ఏం పిల్లగా రమేష్ ఎటు పోత ఉన్నవా? ఏం పిల్లగా రమేష్. కమ్మలు పెట్టిన చూడవనా శివుడు రమేష్.
చూడవా ఏంది నీ సమ్మక్క గద్దెలున్నట్టున్నాయి. నా సాళ్ళకానికి ఇప్పుడు మేడారం పోవాలంటే ఇంక 23 రోజులు మేడారం పున్నాం, పొద్దంతా పడుతుంది. ఇవే గద్దెలో కిలంత బుట్ట తెచ్చి ఆ ఫోటో కాడ పెట్టి రమేష్ అయ్యా ఇది రెండు ఊదు పుల్లలు పుట్టించి శిఖలు ఎక్కి మళ్ళా కొబ్బరికాయ తీసి శిశు రోడ్డు మీద పెట్టు పెడితే నాలుగు వక్కలు అయితే వక్క తింటే కడుపు నిండిద్ది, సమ్మక్క మొక్కు తీరుద్ది. ఏం బాధలు చెల్లె ఓ దాసి, నువ్వేం వేసుకొని వచ్చినావు?
ఏందమ్మా
గిర్ర గిర్ర తిరుగుతాను
నేను ఇవాళ మా రమేష్ బావ కోసం గేరాలు వేసుకొని వచ్చిన.
అవని వాంచనే, అందుకే గిర్ర గిర్ర తిరుగుతాను.
మరి నువ్వేం వేసుకొని వచ్చినావు?
నేను లోకుల రాజు కోసానికి పెనాయిలు పోసుకొని వచ్చిన.
ఆహా. నా కమ్మలన్న చూడకుండా నన్ను చూడవే. ఏం పిల్లగా, ఏం పిల్లగా, ఏం పిల్లగా రమేష్ ఎడబోతా ఉన్నావా? ఏం పిల్లగా రమేష్ బొట్టు పెట్ట చూడవా బొమ్మలన్న చూడవే. బొట్టు పెట్ట చూడవా బొమ్మలన్న చూడవే.
నన్నన్నా చూడవా
ఏం పిల్లగా, ఏం పిల్లగా
అయ్యో తాప ఖతం అవుతావా ఖతం.
వాళ్ళ పారం ఎంత కూడా కూడా సాపేసిన వాళ్ళ పారం.
పక్కవాడి అయ్యో
జమదారి కోయిల వల్ల జమదారి కోయిల జమదారి కోయిల జమదారి కోయిల.
మరి సరవిర సరవిర కనుక నేమి ఏనాడు అయ్యా తలియేడు విడల ముందుకు ఏనాడు చేరుకున్నారు? అయ్యో ఆంటీ
అయ్యో ఏంటి?
పోతమ్మ
ఏ ఒక బిత్తరదానా ఆడిపుడక పుడితే గీ అలాగా వండుకుంటారా? అందరు పని తీర్పుకొని పనిలో పోతారు. 9 అయితే ఇవ్వడానికి వండుకుంటారా? అడవిలు ఉన్న కాడ ఆకలి శృంగారంగా ఉండాలి. గీ అలాగా వంట బిత్తిరిపోరి.
ఏతి అత్తమ్మ, నేను పెరిగే అల్ల కదా ఆంటీ.
ఏం పెరిగినా నీ బొత్తే పెరుగుతుంది.
దీని అన్నానికి కింద కారు రాక్తే అన్న అర్థం ఉన్నదా? నువ్వేం పెరుగుతానా, నీ ముంగడ బొత్తే పెరుగుతాను కానీ నువ్వైతే పెరుగుతలేవు.
బొత్తే.
ఏది అత్తమ్మా, ఇవాళ కనుకనేమి పేరున్న నగలు పెట్టుకున్నావు, జేరుగొడ్డోల జడేసినావు, శిఖరిండా పూలు పెట్టుకున్నావు, బతుకమ్మ పండుగ నాడు కట్టుకునే పట్టు చీర కట్టుకున్నావు, ఎటు పోతాను ఆంటీ?
ఓ జోట్ బిడ్డ
అవునగా నెత్తిలా ముడ్డి గొలుసు పెట్టుకున్నా.
ఓ పిచ్చిరంజాని ముట్టికోలు మా క్లిప్పు
ఏంటి వడ్డానమా?
క్లిప్పు అని చెవుట్లంజే.
ఇప్పుడా
ఇద్దరు పిచ్చోళ్ళే.
మొత్తం.
గట్ల కాదు బిడ్డ, నేను ఎక్కడికో పోతున్నాను.
ఎటు పోతున్నావు?
కుదురు కూరాడు పట్ట కుదురింటి ఆడబిడ్డ కావాలి. నా కొడుకు సైతుడు నాకు అడవిలో కావాలని సురగల కుదుర పుయ్యబోతానా అచ్చదాకా ఈ మెడలు పైన అని చెప్తాను అత్తకి అలదాగా వంటి బిడ్డ.
ఆహా, ఆడపిల్ల కోసానికి పోతానవా అంటే నువ్వు అట్లా కూసో.
నువ్వా చొంట కూసా.
అప్పుడు కనుక నేమి కోడలు రేఖ శశరేఖ అనుకున్నది. దాసి, ఏ దేవుడు అన్నోనికే కళ్ళు లేవు పా.
ఓ ఏందవ్వా ఎందుకు?
దేవుడు అన్నోనికి కళ్ళు గిట్ల ఉన్నట్టయితే గిట్లా రమేష్ బా. 20 ఏళ్ళ కొడుకు 20 ఏళ్ళ కోడలు ఉన్నాక ఇప్పుడు నువ్వెడ చూస్తావు?
నీ బాబు టార్గెట్ చేయి.
నీ నాకు ఏం చేయ నీకు సిగ్గు అనిపించదు వేడమంట. ఏ ఇజ్జత్ అనిపించదు నీకు మూతికి. అరే మళ్ళీ అట్టే చూస్తావా? దాసి, ఇప్పుడు 60 ఏళ్ళ పెద్ద మనిషి మా అత్త బిడ్డను కనబోతాదే.
ఓ అంతే ముసల్తనానికి.
కంటే నేను కనాలే, పంటే నేను ఓ లంజ కొడుక ఎవరి దగ్గర పండంటాను వారి కుక్కల కొడుక.
అంటే నేను మండాలి. ఆ పొరగల పక్కలేసుకొని మండాలి.
వాడన్నట్టు పోరగల్ల పక్కలేసుకొని పండుకుంటే నేను పండుకోవాలి. మా అత్త పాడువాడా ఒక్క కొడుక ఒక్క కోడలని ఏడికన్నా తీసుకుపోయిందా, కట్టించిందా, పెట్టి వాళ్ళ కొడుక కట్టేదేంది పెట్టేదేందిరా అయ్యా?
కట్టించిందా పెట్టించిందా? కంకణం కట్టి బొట్టు పెడితే పీడో పిశాచుడి పోయి పిల్లలావు నీకు.
తాయిది కట్టించిందా, బొట్టు పెట్టించిందా, గా కొండగట్టుకు తీసుకుపోయి గా బేతాల స్వామి కాడ అల్లు పట్టించిందా, వాళ్ళ కొడుక వరం పట్టించిందా అను.
జరద పట్టించిందా? వరం పట్టించిందా?
కానీ దాసి ఏందవ్వ దొరసాని, ఓ అత్తమ్మ ఇవాళ నేనుండగా నువ్వు పిల్లల కనుడు కరెక్టా అని నేనంట.
ఓ అంటావు
అత్త మీద కోడలు ఉత్తరాలు ఇవాళ నా మాట నడుతుందా?
నడే.
గద్రిత్తే పోయి మూల కూర్చోవాలి. ముందటున్నది ముసరుల పండుగ ముసల్తానని కూర్చుర్రు కానీ ఇదేన్ని రోజుల వైభోగమో చూస్తా అంటే తెలుస్తుంది మనం ఎందుకు అనాలే అని.
అంతే.
అప్పుడు అత్తకు భయపడ్డది కోడలు. అత్తమ్మ,
ఏందే మీరిస్తే మీరే గురుగుతారే
ఏ గురువుడు ఏమి లేదు, నువ్వు తీర్థం పోతాను కదా, నువ్వు నాకేమన్నా రెమ్మందావని అనుకుంటానా?
బిడ్డ. నేను తిత్తరేస్తాను, రాంగ అట్టేస్తానానే. నీ మీద ఒక దండ కొనుక్కరానా?
ఏ షీపు
వామ్మో
దీనికి ఇంగ్లీష్ బాగానే
అనగబట్టి.
ఎవరు వారు అనగబట్టింది రాదారా?
దీనికి ఎవరంగిన్నదో అది.
మన బండి రవి అనంగిన్న మొన్న
ఆయన బిఏ చదివిండు, నువ్వు చదివిన బాగా
ఆయన డిగ్రీ చేసిండు, నేను డిఏ చేసిన, నేను ఇంటర్ చేసిన.
గట్ల కదా. సరే బిడ్డ, రాగా నీకు నా కోడలు ఇంట్లో తిరిగితే మంచిగా గల్లు గల్లు అనాలని ఇంకా గజ్జల పత్తి తెస్తుంది.
ఏ ఇంకా షీపు
వామ్మో
పోనీ మరి చేతికో కంకణం కొనుక్కరా.
దే నాకు లాయిలప్పదేపో
కొడుకు ఇదే లప్పకు లప్పు ఉన్నది.
నీకు లాయిలప్పే వాంగితే దాన్ని పట్టుకొని ఎక్కడ ఆడుకుంటావే?
ఏ ఎక్కడికి ఎందుకు మా రమేష్ బావ అటు నేను ఇటు, ఆయన ఇటు కొట్టా నేను అటు కొట్టా, ఆయన ఇటు కొట్టా నేను అటు కొట్టా, శిల్పి అవుతాండి శిల్పి.
ఆయన కొరకేనా లాయిలప్పదే మరి?
ఇకెందుకు మరి?
అంతేనా బిడ్డ?
ఓ
సరే నేను ఏదో రాంగా నాకు దోచింది పట్టుకొత్తా కానీ ఇల్లు సంసారం పైలం బిడ్డ.
నేను ఇంటికాడ ఉంటే ఇంటికి దయ్యమాశ పడితే అత్త ఆనికాయకు చెప్పు ఓ లంజ కొడుకు, ఆనికాయకు చెప్పు అంటే ఏందిరా?
ఆనికాయ చెప్పు కట్టినట్టే. నువ్వు ఆనికాయకుంటా చెప్పుకుంటే
ఏ నేను ఇంత బతుకు బతికి చెప్పుకుంటాను లంజ కొడుకు, ఆనికాయకే ఉంటా
ఈ భారత మొత్తం తిరిగి ఓ పాచెప్పు తీసుకొచ్చి ఆనికాయ కడతా నేను.
అంటే ఇప్పుడు ఆనికాయ వాడు కోసుకపోకుండా చెప్పు కడతారు అంటే నాకు కట్టినట్టు అయి లంజ కొడుకు చెప్పు, లంజ కొడుకు నేను ఆనికాయకుండా చెప్పుకుంటా ఎనుకల పడి తీగలేక ఉంటా పోయి రాపో.
నువ్వు తీయలేకే ఉన్నాయి కానీ
అంతే తీయలే.
అత్తమ్మ నువ్వు శ్రమంగా పోయి లాభంగా తిరిగి రాపో.
అవునవ్వా, నేను దాస్తాను కాబట్టి నీ ఒక్కదాన్ని నీ వెంట వస్తా, ఒక్కదాన్నే.
నువ్వు నా ఇంటి వచ్చి ఏం చేస్తావే?
అరే నేను కూడా పూజ పడుతున్నా, కొడుకన్నా బిడ్డన్నా పుట్టాలని.
ఓ పిచ్చిదానా, నీకు భర్త లేడు కాదే.
ఏందవ్వా మొగళ్ళు అంటున్నావా? మొగడు ఏమన్నా కన్నా పేరు కత్తదా కీర్తి కత్తదా? మొగలు లేకుండా కంటే ఈనాడు పేపర్లు ఇంత వెడల్పు వాడతారు.
కొట్టుడు మునిగిపోయిన అవ్వ ఊపిరిందేదే గీడ కాదేవో లంజముండు.
అడిగలే నీకు ఎక్కడున్నది పానం?
నా బండ సాతి అప్పటికే దెబ్బ తాకలే రమేష్ బావ ఏంది గద్దిసిరినట్టు.
పిచ్చిదానా, నువ్వు అనేదేందో నిమ్మలంగా రా, గిట్టాటు ఎక్కదానిగా తెలియదా?
సరే సేపనమే లాభాన తిరిగి రాపో.
అయితే నా పిచ్చిది ఎప్పుడైనా మర్చిపోయి పంట లేపు
ఏ లేపుతా గుట్ట పెడతా.
బిడ్డ. ఇక అవయత్తని మేడల్లో చూడు. తల్లి పుత్తల బొమ్మ కాదే. మరి అది ఎండుగుండి ఎక్కి వెదరకు వాడింది, ముద్దుగుండి ఎక్కి ముందరకు వాడింది, వల్లాలు దాకా ఓలాలు తిన వల్లాలు నాక కంతుపాటు సీరే పెసరిగా రూపాయలు పేరున్న సుబ్రత సుబ్రత పేరు మీద వేసింది. రంగ తలకొప్పురాళ్ళ ముక్కు పోగు శిరానికి జల మీద పట్టింది, పూల గుడికి పట్టుకున్నది. అయ్యో నా భర్త అత్త ఆగడన్నదే. మరి దబా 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 తన భర్త బయటికి చూడవమ్మా బంగులా.
నా పయ్య పయ్య పరకాల అంగడియే.
అయ్యా పరకల దుంపిల పల్లెరు
దుబ్బిల బల్లె.
ఏని ఏ అంగడి కావాలి అంగడి పడ్డది పో టెంట్ కింద.
అంతేనా?
నేను అట్ట ఇంకా 12 అయితే అయిపోద్ది కానీ బిడ్డ ఏమన్నా బండి కట్టినావానే?
ఓకే. ఏంది కట్టింది పోలియాలు అవే అవి రెండే చూస్తారా?
మరి ఎట్లేవి ఈ రెండే ఇది మారెత్తుతానే కొయ్యాలి అంతేనా?
ఇది సూపే అంత. అవు
దానికేం కట్ చేసినావు, దీనికేం కట్ చేసినావు?
దీనికో పచ్చి కట్టేసేదానికో వరి కట్టేసిన.
ఓరి పాడుగా రెండింటికి ఒక తిరిగి పొడుచుకో అవదానికి వరిగట్టేదానికి పచ్చిగడే.
దీని పండ్ల బలం లేదు, దాని దవడ బలం ఎక్కువ దానికి.
ఇప్పుడు మమ్మల్ని ఇద్దరిని ఒక్కొక్కడికి ఎందుకే పంపించి ఐడికి.
అనుకుంటాను మరి ఇంకా ఇంకా తెలుస్తలేదా? 25,000 అయితే అట చెప్పండి బయటికి
వాడు సిగ్గుపడాడు, వాడు జరగదు అరుపు.
అయితే ఇక బండ్ల మీద కొలువు తీరిండ్రు.
ఏయ్
ఇక భార్య భర్తలే భార్య భర్తలు బండ్ల మీద కొలువు తీరినప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళు కాపులు కరణాలు చిత్ర కాపులు సీసులు మాదిగ మాల మాలంటి పిల్లలు కులసాల సాగర్ సబ్బన్న మరణం గొల్ల కులం వాళ్ళంతా అయ్యా ఎక్కడికి పోతారంటే ఏగలేక ఏ ఊళ్ళో మీద పోతలేము, సాధలేక మేము సాధుల్లో కలుస్తలేము. మా గర్భాన మాకు కొడుకు కొడుకు సైతాడు మా కాడవిల్లగా ఆడవిల్ల కొరకు పూజలు పోతారని ఊళ్ళో ఉన్న ప్రజలు చెప్పిన భార్య భర్తలు కానీ కత్తరాలు కొట్టుకున్నారమ్మా. అరే భార్య బయలుదేరి
భర్తలైనా భార్యనే భర్తలైనా
భార్య భర్తలైనా బయలుదేరి భార్య భర్తలైనా ఊరంటూ
భర్తలైనా బయలుదేరిల్లా. అయ్యో.
ఊరంటూ వాసనారా.